హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో కృష్ణ నమో కృష్ణ. ఈ శరీరం ఒక అద్దె ఇల్లు. దీని ఇంటి యజమాని ఎవరు? భగవంతుడు, ఈశ్వరుడు. ఆయన అద్దె ఇల్లు ఇది. నీకు ఎంతకాలం ఉండాలని ఆయన యొక్క అనుమతి ఉందో అంతకాలమే ఉంటావు. ఆ తర్వాత నీవు ఇల్లు ఖాళీ చేసి పోవాలి. ఇది సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి మనం. లేదు లేదు, నా శరీరం ఇంకా చాలా కాలం ఉండాలి, నేను ఇంకా చాలా ఆయుష్తో ఉండాలి, అసలు చావు లేకుండా కూడా ఉండాలి అని ఇంతవరకు రాక్షసులు ఎంతోమంది అలాంటి కోరికలు కోరారు. రాక్షసులంతా కూడా బ్రహ్మను తపస్సు చేయడము, ఈశ్వరుని తపస్సు చేయడము, వాళ్ళ నుంచి ఇట్లా వరాలు పొందుతారు. చావు లేకుండా నేను చాలా కాలం దీర్ఘకాలం బతకాలి, అసలు చావే ఉండకూడదు అనే కోరికలే వాళ్ళకు ఉంటాయి రాక్షసులకి. వాళ్ళు ఏం చేస్తారు? చావు లేకుండా వరాలు పొందితే ఏం చేయాలా, ఎవరెవరిని ఎలా హింసించాలా, ఎలా నాశనం చేయాలా, ఇదే ఆలోచిస్తూ ఉంటారు. కనుక అటువంటి వారు మానవ సేవ ఏం చేస్తారు? మానవులకి ఏం సహాయం చేస్తారు? మానవుల్ని పట్టుకొని పిక్కు తింటారు, అంతే తప్పితే ఇంకోటి ఏమి ఉండదు. సో అటువంటి స్వభావం ఉండే వాళ్ళని కూడా మనం రాక్షసులు అనుకోవచ్చు, అది వేరే విషయం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏమంటే, శరీరం నేను కాదు, మరి నేనెవరు? ఈ శరీరం నాది కాదు. ఎందుకు కాదు? ఈ శరీరం నాది అనుకున్న గొప్ప గొప్ప మహాత్ములు, దైవాత్ములు, అసలు అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ పరమాత్ముల వారు, అంతకుముందు ఆయన దశావతారాల్లో ఉన్నటువంటి అనేక అవతారాలు, నరసింహావతారం అయితే ఏమి, అది బుద్ధ భగవానుడు. బుద్ధ భగవానుడు ఆయన కూడా జ్ఞానసిద్ధి పొంది బోధివృక్షం కింద బుద్ధుడైనాడు. సిద్ధార్థుడు అతని పేరు. కనుక వీరందరూ కూడా శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు కదా. ఇంకా మనకు అనేక మంది మన బంధువులైతే ఇతరుల బంధువులు ఎవరినైనా అందరూ కూడా ముందు తరాల వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళ శరీరం వదిలిపోవాలి. ఎందుకు పోవాలి? ఇంటిపోయింది కాబట్టి నీవు ఇంకా వెళ్ళిపోవచ్చు. నా ఇల్లు ఖాళీ చేసి నాకు ఇచ్చేసేసి నువ్వు మళ్ళా నా దగ్గరికే వచ్చేసి అంటారు. ఖాళీ చేసి ఎక్కడికి బొమ్మలు ఆయన మళ్ళీ ఆయన దగ్గరికి రమ్మంటారు. నా దగ్గరే ఉండు, మళ్ళీ కొంతకాలం నీ కర్మల నుంచి నిన్ను మళ్ళీ నీ ఇంట్లో నేను ప్రవేశపెడతాను, ఇంకొక ఇంట్లో ఎక్కడైనా ప్రవేశపెడతాను. అంటే నీ కర్మలను అనుసరించి ఉత్తమమైన ఇంట్లో ప్రవేశపెట్టాలా, లేకపోతే ఉన్నతమైన స్థితిలో ప్రవేశపెట్టాలా, లేకపోతే అనేక కష్ట బాధలు అనిపించే దగ్గర ప్రవేశపెట్టాలా, అది ఆయన నిర్ణయిస్తారు, కాలం నిర్ణయిస్తుంది. కనుక ఇంతటి ఆలోచన మనకు లేకపోతే మనం నువ్వెవరు నేనెవరు తెలుసుకోలేము.
ఇప్పుడు ఏమైంది మనకు? శరీరం నేను కాదు, మరి నేనెవరు అనేటువంటి ఆలోచన వచ్చింది. నేనెవరు అనేటప్పుడు మనం ఇంతకు ఏం చెప్పుకున్నాం? ఈ ఇల్లు యజమానిది. ఇంటి యజమాని ఎవరంటే పరమాత్మ, పరబ్రహ్మ, పరమేశ్వర, పరతత్వం, పరంజ్యోతి స్వరూపం. అంటే ఒక దివ్య వెలుగు, ఒక దివ్య శక్తి, పంచభూతాలు కలిస్తే ఏర్పడినటువంటి ఒక అద్భుత చైతన్య శక్తి. నేను ఒక చైతన్య శక్తిని అని ముందు గుర్తించాను. ఎందుకు? చైతన్యం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను, చైతన్యం ఉంది కాబట్టి నడుస్తున్నాను, పరిగెడుతున్నాను, ఏదో చేస్తున్నాను, అన్ని పనులు చేసుకుంటున్నాను. ఆ చైతన్యం అనేది ఉంది కాబట్టి మన లోపల మనము అన్ని పనులు చేస్తుంటున్నాం, మనకు అందరి విషయాలు గ్రహిస్తున్నాం, తెలుసుకుంటున్నాము, జ్ఞానం అది ఏర్పడుతూ ఉంది. జ్ఞానం పొందాలంటే కూడా చైతన్యం మనలో ఉంటే కదా, లేకపోతే ఈ శరీరం దేనికి గమ్మున నిర్జీవంగా పడి ఉంటుంది. చైతన్యము అనేది లోపల ఉంది కాబట్టి మనం చలిస్తూ ఉన్నాం, అనేక విధాలుగా స్పందిస్తూ ఉన్నాం, చర్యకు ప్రతిచర్య చేస్తూ ఉన్నాం. కొంత సాధువులు, సత్పురుషులు, సన్మార్గులు, మంచివారు చర్యకు ప్రతిచర్య చేయరు. వారు దేనికి కూడా వ్యతిరేకంగా మాట్లాడరు. ఎవరు ఎంత ఏమన్నా చిరునవ్వు సమాధానం చెప్పిపోతారు. అది సాత్విక లక్షణం. కనుక ఇప్పుడు మనం గ్రహించాల్సింది ఏంది? నేనెవరు, నువ్వెవరు అనేటువంటి శరీరం ఎవరు, నేనెవరు, శరీరం ఎవరు అంటే నేను బాగా నిర్ణయానికి రావాలి. ఏమి ఒక ఖచ్చితమైన నిర్దిష్టమైనటువంటి స్పష్టమైనటువంటి ఒక జ్ఞానం మనకు రావాలి. ఏంటి ఆ జ్ఞానం అంటే, నేను ఈ శరీరం కాదు, ఈ శరీరం అశాశ్వతమైనది, ఇది ఎప్పటికైనా నశించేది. ఎలా బాల్యంగా ఉన్నప్పుడు చిన్న బిడ్డలుగా ఉన్నాం, మళ్ళీ తర్వాత పెరిగి పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నాం, యువకులయ్యాం, యువకులైనాక మధ్య వయస్కులయ్యాం, ఆ తర్వాత ముసలి వాళ్ళు అయిపోయాం. ముసలి వాళ్ళు అయినాక ఏమవుతుంది? ఈ శరీరము ఏవి కూడా మన జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు పనిచేయలేని స్థితికి వెళ్ళిపోతాయి. కర్మేంద్రియాలు సహకరించవు, ఎందుకంటే జ్ఞానేంద్రియాలు పనిచేయవు. కళ్ళు మెల్లమెల్లగా అది దాని యొక్క శక్తి కోల్పోతూ వచ్చి అంధత్వం వచ్చేస్తూ ఉంటుంది. చెవులు అదే పనిగా చెవులు కూడా రాను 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 వాటి పనిచేయడం మాని, ఎందుకంటే బలహీనం అయిపోయింది శరీరం. అంటే మాసిన బట్టలు ఏ విధంగా మనం మరి ఇప్పుడంటే మన మిషన్లో వేసుకుని ఉతుక్కుంటున్నాం, అంతకుముందు ఎక్కడ ఉతికేవాళ్ళు, చాకలి వాళ్ళు ఎవరో ఉండి ఉతికిచ్చేవాళ్ళు. ఇది అట్ట కాదు. ఈ శరీరం ఒకసారి శిథిలమైతే వేరే శరీరంలోకి వెళ్ళిపోవాల్సిందే, వేరే ఇంటికి ఇల్లు చూసుకోవాల్సింది, ఆయన చూపెట్టిన ఇల్లు. కనుక ఈ మార్పులు జరుగుతున్నప్పుడు మరి ఈ శరీరం అశాశ్వతమని అవునా కాదా, ఈ శరీరం అశాశ్వతమా కాదా అనేది గట్టిగా మనలో నిర్ణయం రావాలి.
అయితే అప్పుడేమనిపిస్తుందంటే, ఒరే అంటే శరీరమే విడిచిపెట్టేటప్పుడు ఈ పనికిరాని పాపకర్మలు నేనెందుకు చెయ్యాలి, ఈ దుర్మార్గ పనులు నేనెందుకు చెయ్యాలి, ఇతరులను హింసించడం పీడించడం అది దుర్మార్గుల లక్షణం. తర్వాత నన్ను నేను హింసించుకోవడం కూడా మహాపాపం. ఆత్మన్యూనత అని చెప్పుకున్నాం కదా. నన్ను నేను తక్కువ, నాకు ఆరోగ్యం సరిలేదు, ఈ ఆరోగ్యంతో నేను ఏం చేయగలను, అది చేయలేను, ఇది చేయలేను, గమ్మునే నేను దీనికి తెలిపి నా కర్మ ఎట్ట కాలింది, ఈ కర్మ నేను కష్టాలు అనుభవిస్తున్నాను, దుఃఖాలు అనుభవిస్తున్నాను, అనేక పాపకర్మల్ని ఇప్పుడు చేశానేమో, ఇలా బాధపడుతూ మనలో మనల్ని మనం హింసించుకుంటూ ఉంటాం. ఇటువంటి హింస ఉండకూడదు. దీన్ని ఆత్మహింస అంటారు. ఆత్మహింస అంటే ఆత్మను హింసించలేదు, అది ఎవరు చెందుతుందంటే ఇంట్లో ఉండే లోపల ఉన్నటువంటి ఇంటి ప్రతినిధి ఆయనకే చెందుతుంది. చేసేదేమో ఇక జ్ఞానేంద్రియాలు, మరి మనసు, బుద్ధి, అహం. కానీ దీన్ని ఎవరికి ఆపాదిస్తాము? లోపల ఉన్నటువంటి ఒక చైతన్య శక్తికి ఆపాదిస్తున్నాం. ఈ నింద, ఆత్మ నిందించడం చాలా మంచి పని కాదు కదా. మనకు మనమే మనల్ని మనం హింసించుకోకూడదు. ఇది ఒక గొప్ప సూత్రం. ఎందుకు? మనిషి పుట్టాక భగవంతుడు అన్ని రకాల అవకాశాలు ఇస్తున్నాడు, ఇచ్చి ఉన్నాడు కూడా. దాన్ని గుర్తించు, ఆ అవకాశాలు ఉపయోగించు, ఆ అవకాశాల దారిలో వెళ్ళు. ఆయన చూపించిన అవకాశాలు వదిలిపెట్టుకొని ఇంకేదో అవకాశం కోరుకుంటే నువ్వు ఎక్కడి నుంచి ఉద్ధరించబడతావు? ఆయన నీకు ఏదో ఒక అవకాశం ఇచ్చారు, ఆ అవకాశంలోకి నువ్వు పోవాలి. ఆయన ఇచ్చింది కాదని నాకు వేరేది కావాలని గొంతెమ్మ కోరికలు కోరుకుంటే ఏమొస్తుంది? ఏమీ రాదు. కనుక మనం కష్టాలు సుఖాలు ఇవి ఎందుకు కలుగుతున్నాయి అంటే దుఃఖాలు బాధలు నుండి మూలం భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాన్ని అనుభవించుకుంటా ఇంకొక ఎవరికి అంటే పరధర్మం చెందినటువంటి కావాలని కోరుకోవడం అది కష్టాలు తెచ్చిపెడుతుంది ఖచ్చితంగా. ఇది మనకు మహా మంచి జ్ఞానసూత్రం అన్నమాట. ఏమది? మనకు ఏదైతే ఆయన దారి చూపిస్తున్నాడో, ఆయన ఏది మన జీవన బ్రతికి జీవన వికాసానికి ఏదైతే నిర్ణయించి నీకు ఇచ్చి ఇవ్వబడి ఉందో దాన్ని ఆచరించు, దాన్ని అనుసరించు. నువ్వు ఎందుకు ప్రశాంతంగా బతకలేవు చూద్దాం. ఖచ్చితంగా చూడాలి, ప్రశాంతంగా ఉంటావు. నలుగురికి సహాయం చెయ్యి, మంచి మాటలు చెప్పు, మంచి దారిలో పోయేలాగా వాళ్ళకి మంచిగా నేర్పించు. ఇలా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. నీకు తెలిసిన విద్య నేర్పించు. నీకు ఒక విద్య ఖచ్చితంగా ఏదో ఒక విద్య ఉంటుంది నీలో. 64 కళల్లో ప్రతి వ్యక్తికి ఏదో ఒక కళలో ప్రవేశం ఉంటుంది. ఒకరు సంగీతం బాగా పాడగలుగుతారు, ఇంకొకరు నాట్యం బాగా చేస్తారు, ఇంకొకరు బాగా నటిస్తారు. ఇలా గొప్ప గొప్ప అవకాశాలన్నీ ముందు పెట్టుకొని ఏదో ఒకటి మనకి ఏదైతే మనలో ఉందో అది కనుక్కోవాలి.
మనలో ఉన్నటువంటి నైపుణ్యం దేని మీద ఉంది అని గ్రహించాలి. ఆ నైపుణ్యాన్ని పట్టుకొని మనం ముందుకెళ్తే ఎందుకు గొప్పవారు కారు? అందరూ గొప్పవారు అవుతారు. అక్కడికి దాన్ని వదిలేసేసి ఇంకొక విషయం మీద మనసు పెట్టామనుకోండి, ఇంకొక విషయం మీద, ఇంకొక విషయం మీద, ఇలా సంపాదించాలి, అలా సంపాదించాలి, అనేక విధాలు సంపాదించాలి. ఏదో ఒక వ్యాపారం పెట్టుకుంటే ఆ వ్యాపారంలో ఉన్నంతసేపు మనసు ప్రశాంతంగానే ఉంటుంది. ఆ తర్వాత దాంట్లో కొంచెం ఆ దృష్టి కొద్దో ఏదో కొంత ధనం వచ్చిందంటే ఈ వ్యాపారంతో పాటు ఇంకొక వ్యాపారం, ఆ వ్యాపారంతో పాటు ఇంకొక వ్యాపారం, ఇలా వ్యాపారాలు ఎక్కువ చేసుకునే ఏమవుతుంది? మనసు అన్ని వైపులా లాగబడుతుంది. దీనికి న్యాయం చేయాలన్నా, దానికి న్యాయం చేయాలన్నా, దేనికి న్యాయం చేయాలి? మనం అన్నిటికీ న్యాయం చేయలేము. అన్నిటికీ సమానమైన న్యాయం చేయలేరు ఎవరు కూడా. మీకు ఏదైతే ఒకే ఒక విషయాన్ని మనసులో పెట్టుకుంటే దానికి మాత్రమే న్యాయం చేయగలుగుతారు. అప్పుడు అది మాత్రమే జీవితం అవుతుంది. అలాంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఎవరైతే దురాశతో ఇది అది ఆ కార్యం ఈ కార్యం దారి, ఈ దారిలో డబ్బు రావాలి, ఆ దారిలో డబ్బు రావాలి అని అధర్మ దారిలో వెళితే వాళ్ళకి ఉండేది కూడా పోయి ఆఖరికి కుయ్యో మొరో అని ఏడ్చుకునే స్థితి వస్తుంది. కనుక మనమెవరో తెలుసుకోవాలంటే ముందు ఏం చేయాలి? ఈ ఇంటి యజమాని గురించి తెలుసుకోవాలి. ఈ ఇంటి యజమాని గుణగణాలు తెలిస్తే కానీ నేను అనేది ఎవరో మనకు అర్థం కాదు. ఇక మనం ఈ విషయం తర్వాత తరగతిలో చర్చించుకుందాం. మన ఇంటి యజమాని ఎవరు, ఆయనకి ఏం గుణాలు ఉన్నాయి, ఆ గుణాలు మనకు ఉండాలన్నా పని లేదా అనే దాని గురించి తర్వాత చర్చిస్తాం. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు అని సత్యనిష్ట గురు శిష్యులకు కూడా చెప్పి అందరికీ నా శతకోటి వందనాలు. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమో నమః.